ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త, ఎమ్మెల్యేలపై కత్తులతో దాడి, పరిస్థితి విషమం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎంతో మంది ప్రేమోన్మాదులు అమ్మాయిలను కత్తులతో చంపేస్తున్న ఘటనలు మరవక ముందే ఈరోజు ఎమ్మెల్యేపై కత్తులతో దాడి చేయడం జరిగింది. ఎమ్మెల్యే తలపైన, కాళ్లపైన విపరీతంగా దుండగులు కత్తులతోటి దాడి చేయడం వల్ల అతనిని ఆసుపత్రికి తరలించారు. అతని పరిస్థితి తీవ్ర విషమంగా ఉన్నట్లే చెబుతున్నారు. అయితే ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పంజాబ్లోని లుధియానాకు చెందిన సందీప్, ఇతను తన స్కూటర్ పైన ప్రయాణిస్తుండగా నిహాంగులు ఇతని పైన దాడికి పాల్పడడం జరిగింది. ఇతను ఖలిస్తాన్కు వ్యతిరేకంగా తన వ్యాఖ్యలు చేయడం వల్ల ఇతనిని అడ్డగించిన వాళ్ళు నిహాంగులు ఒకటేసారి మాకుమ్మడిగా దాడి చేయడం వల్ల అతని యొక్క బాడీగార్డ్ కూడా అతన్ని వదిలేసి వెళ్లిపోవడంతో ఈ నిహాంగులు అతన్ని పట్టుకొని తలపైన, కాళ్లపైన, సందీప్ పైన విపరీతంగా దాడి చేయడం వల్ల ఇంకా అతని పరిస్థితి తీవ్రంగానే ఉందని చెప్పుకోవచ్చు. దాడి చేసిన నిహంగులు తప్పించుకొని పారిపోయినట్లు సమాచారం. లుధియానా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. ప్రతి ఒక్కర శిక్షకు అర్హుడైన ప్రతి వ్యక్తిని పట్టుకొని అరెస్టు చేస్తామని కూడా లుధియానా పోలీసులు ఖండించడం అయితే జరుగుతుంది. మరి ప్రజాస్వామ్య భారతదేశంలో ఎమ్మెల్యేకే తగిన సెక్యూరిటీ లేకపోతే సాధారణ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.